శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు మీ పరిమితిని మించి అలసిపోకూడదు. మీరు చేస్తున్నటువంటి పనులలో మీరు ఒత్తిడికి గురి అయ్యే అవకాశం కనబడుతూ ఉంది. ఈ సమయంలో మీకు తగిన విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఇక ఆర్థిక పరమైనటువంటి నిధులు అనేవి మీకు అకస్మాత్తుగా వచ్చి పడటంతో మీరు చెల్లించాల్సినటువంటి బిల్స్ అనేవి తక్షణంగా ఖర్చులు గడిచిపోతాయి. ఆర్థిక పరంగా మీకు మంచి వృద్ధి అనేది పొందుతారు. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా మీకు మంచి లాభాలు అనేవి పొందుతారు. ఇక మీకు ఎప్పటి నుండో రావాల్సినటువంటి ధనం కూడా ఈ సమయంలో మీ చేతికి వచ్చేటటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అని అనుకుంటే గనుక మీరు డబ్బులను పొదుపు చేయడం అనేది ఇప్పటి నుండి ప్రారంభించండి. ఈ కుంభరాశి జాతకులు మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రణాళిక అది మీ వ్యాపారపరమైనటువంటి అభివృద్ధిని చేకూరుస్తుంది. ఈ రాశి వ్యక్తులు వ్యాపారపరంగా మీరు అభివృద్ధి చెందడం కోసం మీరు చేసే ప్రతి ఒక్క ప్రయత్నం కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఫలిస్తుంది. మీకు మంచి సపోర్ట్ అనేది దొరుకుతుంది. మీ వ్యాపారం అనేది ఈ సమయంలో మరింత వృద్ధి చెందుతుంది. ఇక కాంట్రాక్ట్ వ్యాపారులకు కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా మారుతాయి. అలాగే మంచి లాభాలను మీరు ఈ సమయంలో పొందుకోబోతూ ఉంటారు. ఇక ఉద్యోగస్తులకు ఇప్పుడు సమయం అనేది అనుకూలంగానే కనబడుతూ ఉంది. మీ పనులు అన్నీ కూడా ఇప్పుడు సమయానికే పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వ్యక్తులకు ప్రయాణాలలో కొంచెం జాగ్రత్తగా ఉండటం మీకే మంచిది. ఇక పాత మిత్రులను మీరు కలుసుకుంటారు. అదేవిధంగా విందు వినోదాలలోనూ మీరు పాల్గొంటారు. కొత్త వ్యక్తులు కూడా మీకు పరిచయం అవుతారు. అది మీకు కెరియర్ పరంగా మంచి వృద్ధిని చేకూరుస్తుంది. ఇక వైవాహిక జీవితానికి ఇప్పుడు ఎంతో గొప్పగా మారబోతూ ఉంది. మీ యొక్క జీవిత భాగస్వామిని మీరు ఎంత ప్రేమిస్తూ ఉన్నారు అనేది తనకు తెలిసేలా చెప్పండి. మీ వైవాహిక జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. కుటుంబంలో కూడా అనుకూలంగా మారుతుంది. కుటుంబ పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా ఉంటాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మీరు పొందడం కోసం రేపటి రోజున దుర్గామాతను పూజించండి, శుభాలు చేకూరుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.